సింధూర ఆ వంట చేస్తూ ఉంటుంది. ఈలోపే చంటి వస్తాడు. ఏంటమ్మాయి గారు ఇవాళ కాకులు ఏం అరుస్తున్నాయేంటి? మన ఇంటికి ఎవరో చుట్టాలు వస్తారండి. కాకులు అరిస్తే చుట్టాలు వస్తారా చంటి? అవునమ్మాయి గారు, ఏం చేస్తున్నారు? వంకాయ, వంకాయ కూర చాలా టేస్టీగా ఉంటుంది. అయినా వంట మీరు చేస్తున్నారు ఏంటండి? నేను చేస్తాను లేండి అనగానే, పర్వాలేదు చంటి నేను చేస్తాను. ఓహో, పెద్దమ్మ గారికి ఇష్టమని వంట చేయాలనుకుంటున్నారు. అంటే వంటతో అమ్మగారికి దగ్గర కావాలనుకుంటున్నారు. మంచిది మంచిది చేయండి. చంటి నువ్వు వెళ్ళి గిన్నె తీసుకురాపో. అదిగో అమ్మాయి గారు, సరే తెస్తాను, కానీ మళ్ళీ కాకులు బాగా అరుస్తున్నాయేంటి అంటే మన ఇంటికి వాళ్ళు ఎవరో చుట్టాలు రాబోతున్నారు, రానివ్వండి రానివ్వండి, ఈ వంకాయతో కడుపు నిండా భోజనం చేస్తారు వాళ్ళు వచ్చిన వాళ్ళు అని చెప్పేసి చంటి వెళ్ళి గిన్నె తీసుకొని వస్తూ ఉంటాడు. ఈలోపే సింధూర బయటకు అనుకోకుండా గ్యాస్ స్టవ్ మీద పడి అంటుకోబోతూ ఉంటుంది. చంటి అది చూడగానే అమ్మాయి గారు అని చెప్పేసి ఆలోచిస్తుంటాడు. అమ్మాయి గారిని పిలిస్తే ఇప్పుడు గిన్నె వైపు తిరుగుతుంది, చీర మొత్తం కలిపింది. అలా కాకుండా నేను ఇలా చేయాలని చెప్పేసి అమ్మాయి గారు అని చెప్పేసి గట్టిగా లాగేస్తాడు. చంటి సింధూర అనుకోకుండా వచ్చి చంటిని ఇలా పట్టుకుంటుంది. మెడ మీద చేసి పట్టుకోవడంతో అలా ఇద్దరు ఒకరినొకరు కళ్ళలో కళ్ళైతే పెట్టి చూసుకుంటూ ఉంటారు. సింధూర మనసు అనుకోకుండానే చంటికి దగ్గర కావాలని కోరుకుంటూ ఉంటుంది. అలా సింధూర చూస్తూ ఉండగానే అమ్మాయి గారు ఏంటండి మీరు చేసింది, కొంచెం అయితే చీర మొత్తం తగలబడిపోతుండే, కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా స్టవ్ దగ్గర ఉన్నప్పుడు అనగానే ఒక్కసారిగా సింధూర ఉలిక్కి పడి లేస్తుంది. కానీ సింధూర చంటిని తాకిన క్షణాలు మాత్రం చాలా మైమర్చిపోతూ ఉంటుంది. అదే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మళ్ళీ తను తను కంట్రోల్ చేసుకొని ఏమంటే అలా సైలెంట్గా మౌనంగా చూస్తూ ఉంటుంది. చంటి మాత్రం లొడలొడ వాగుతూనే ఉంటాడు, ఏ ఫీలింగ్ లేకుండా. సింధూర మాత్రం తన మనసులో అలజడి రేగుతూ ఉంటుంది. ఇక అలా అమ్మాయి గారు వంకాయలు ఇలా కాదు ఇలా చేయాలి అని చెప్పేసి వాళ్ళిద్దరు వంట చేస్తుంటే చాముండి మాత్రం తన కళ్ళన్నీ ఎర్రగా చేసి చూస్తూ ఉంటుంది. వంట చేస్తావా వంట అన్నట్టు చూస్తూ ఉంటుంది. ఇక సింధూర అయితే వంట పూర్తి చేసి చంటి ఉప్పు కారం చూడవా అని చెప్పేసి అనగానే అబ్బబ్బా కరెక్ట్గా సరిపోయాయండి, చాలా టేస్టీగా ఉంది అని చెప్పగానే చాముండి అయితే అలా చూస్తూ ఉంటుంది. మరి సింధూర చేసిన వంటని ఏమన్నా చేస్తుందా, లేకుంటే సింధూర చంటిని కౌగిలించుకోవడం చూసిన చాముండి మరి వెళ్ళి చెంచలమ్మతో చెప్పి ఇక పంచాయతీ పెట్టిస్తుందా, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది.